నమస్కారం. నమస్కారం.
గురుగారు నమస్కారం. నమస్కారం.
రా కాళీ.
రౌడీజం చేసేవాడిని రాజకీయంలోకి దించుతున్నారు.
చల్లగుండు చల్లగుండు.
రేటురా, అందరూ నన్ను గెట్అవుట్ అంటారు, కానీ మీరు నాకు కటౌటే పెట్టించారు.
కాళీ, నువ్వు గెలిచావంటే మంత్రి పదవి కూడా ఇస్తాను. మీటింగ్ పూర్తి చేసుకుని రేపు నామినేషన్ దాఖలు చేయాలి.
ఇక చూసుకోండి, మీటింగ్లో నేను ఎవరో తెలియజేస్తాను.
నువ్వెవరో తెలియడం ముఖ్యం కాదు, ఆ శంకర్ అడ్రస్ లేకుండా పోవాలి.
దేశపారేంట్రా?
అన్నా, మిమ్మల్ని చూడడానికి శంకర్ వచ్చాడు.
రమ్మను. చెక్ చేసి పంపండి. ఏమిటో అన్ని సెల్ ఫోన్లు పెట్టుకున్నావు? అమ్మాయిలు వ్యాపారం చేస్తున్నావేటి? దొరికిపోయింది సెల్ ఫోన్ల వల్లే. కూర్చో. ఎలక్షన్లో ఎవరు నుంచున్నా నరికేస్తానావంట? ఎంతమంది నరుకుతావు? నేనెవరో తెలుసు కదా.
నువ్వు పెద్ద రౌడీవి, కత్తులు కట్టాలు చూపించి బతుకుతున్నావు. నీ వృత్తి బాగానే ఉందిగా, ఎందుకు రాజకీయాలకు వచ్చావు?
నాకే బుద్ధి చెప్తున్నావా?
బుద్ధి చెప్పడం లేదు, తెలివిగా పారిపోమ్మంటున్నాను.
ఏంటో నువ్వు అనేది?
కాకినాడలో నువ్వు పెద్ద రౌడీ కావచ్చు, కానీ రాజమండ్రి సంబంధించినంత వరకు ఎక్కడ వన్ వే, ఎక్కడ నో పార్కింగ్, ఎన్ని స్పీడ్ బ్రేక్ వస్తున్నాయి, ఎన్ని సిగ్నల్స్ ఉన్నాయి నీకు తెలుసా? నాకు తెలుసు. ఇంటి నుంచి కళ్ళు మూసుకుని బండి తీసినా వెళ్లాల్సిన చోటికి వెళ్ళగలం. నీ వల్ల అవుతుందా?
రేయ్, నేను గోదావరి నీళ్ళు తాగిన
నేను గోదావరి తల్లి ఒళ్ళో పెరిగిన వంటిరా. నీకు కత్తులు కటాలు ఆయుధాలు అయితే నాకు నా చేతిలో ఆయుధాలు. నిన్ను రాజమండ్రిలో తరిమి తరిమి కొడితే దాన్ని అడ్డుకునే దమ్ముందా ఎవరికైనా?
బేవర్స్ నా కొడుకు నన్నే బెదిరిస్తావా?
అన్యాయం చేస్తే ఆ దేవుడికి నచ్చదు, అసభ్యంగా మాట్లాడితే ఈ శంకర్కి నచ్చదు.
ఏం చేస్తావురా?
నన్ను చూశాను, నా కళ్ళలో చూశాను.
బేవర్స్ నా కొడుక, బేవర్స్ నా కొడుక.
పడేరా దాన్ని, పడేరా, ఫోన్ కింద పడేరా.
రే ఏంటది?
ఇది కేవలం శాంపులే, నిన్నంతా చేయడానికి ఒక క్షణం పట్టదు. మర్యాదగా వచ్చిందానే వెళ్ళిపో. మీరి మీటింగ్ ఏదైనా పెట్టావో పెట్టి చూడు.
ఏంటన్నా వాడు అలా?
చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే. చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే.
సక్కనోడే మోజే నన్ను మెచ్చెనే, నా చెక్కిలి ఆమేసంతోటి గిచ్చెనే.
కోడి బిర్యానీ నీకిస్తానే నా రాణి, మూడు పూట్ల లాగించేసి నిద్రలోకే.
వద్దయా.